నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున తెల్లవారితే ఈ శుభవార్త మీకు వస్తుంది. ఆనందంతో గంతులు వేస్తారు, ఎగిరి ఎగిరి గంతులు వేస్తారు. ఏదైనా ఒక శుభవార్త మీకోసమే ఈ రోజున ఉదయం వరకు రాకుండా కాచుకొని కూర్చుంది. ఈ రోజు తెల్లవారితేనే ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది. ఏమిటి ఆ శుభవార్త? ఏం జరగబోతుంది? ఎటువంటి ఫలితాలు మీకు జరగబోతున్నాయి? మనం ప్రతిదీ వీడియోలో తెలుసుకుందాము. ముందు వీరి గురించి గమనించాలి. చాలా మంచి మనస్తత్వం ఉంటుంది, చెప్పుకున్నంత గొప్ప వ్యక్తులు. కానీ ప్రస్తుత కాలకాలం క్రమేణా వీరి యొక్క గుర్తింపు సన్నగిల్లుతూ వస్తుంది. ఎటువంటి సమస్యకైనా సరే చాలా తెలివిగా మంచి మనసుతో వీరు సమాధానం చెప్తారు. కొంతమంది ఏమిటి అంటే ఒక సమస్య వచ్చిందంటే అడ్డదారి ఎలాగైనా సరే ఆ సమస్య తొలగించుకోవాలని తొక్కేస్తూ ఉంటారు. అడ్డదారిలో ఎన్నో రకాల ఇబ్బందులను కూడా కోరి కోరి తెచ్చుకుంటూ ఉంటారు. కానీ మీరు మాత్రం ఎలాగైనా సరే కానీ ఏదైనా కానీ ఒక కష్టం చేసి, లేదంటే ఆ సమస్యకు ఏదైనా సరే తెలివిగా వీరికి ఉన్న ఆలోచనలతో సమస్య నుంచి తప్పించుకోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. మంచి మనసుతో ఆలోచిస్తారు తప్పితే చెడు మార్గంలో వెళ్ళి ఏదైనా సరే సంపాదించాలి, లేదంటే ఆ సమస్య నుంచి మేము పారిపోవాలి, ఇలాంటి ఆలోచనలు అస్సలు రావు. ఎంత పెద్ద సమస్య అయినా సరే చాలా తెలివితేటలతో చాకచక్యంగా ఆలోచిస్తారు. సమస్య నుంచి బయటపడతారు. దృఢ సంకల్పంతో ఉంటారు, చాలా ధైర్యంతో ఉంటారు, ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఎన్ని సమస్యలను వీరిని కాలంగా భగవంతుడిగా పరీక్షలు పెట్టిన ఓర్పుగా, నేర్పుగా, సహనంతో ఉంటారు. చాలా దృఢ సంకల్పంతో ఉంటారు. దూకుడు తత్వం ఉండదు. ఏ పని మొదలుపెట్టినా సరే ముందే మంచి ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. చాలా వరకు కూడాను విజయవంతమవుతాయి. కొన్నిసార్లు అపజయాలు వచ్చిన వారిని చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తారు. అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. వీరికి అందరితో కలిసిపోయే గొప్ప సద్గుణం ఉంటుంది. ఎవరితోనైనా సరే మాట మంచి ముచ్చట చెప్పగలరు, వారితో పాటు కలిసిపోగలరు, అందరికీ తలలో నాలికలాగా ఉండగలరు. 10 మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వారి వద్ద నుంచి మంచి మాటను తీసుకోగలరు, మంచి గుర్తింపు తీసుకోగలరు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ వీరికి అంతగా అనుకూలించటం లేదు. ఈరోజు వీరు ప్రారంభించిన ప్రతి వ్యాపారంలో మంచి లాభాలు అయితే చూస్తారని చెప్పవచ్చు. అలాగే వీరి చురుకు స్వభావం వలన కొంచెం ఇతరుల యొక్క అంటే ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. కొంతమంది వ్యక్తుల యొక్క అదృష్టి ఎక్కువగా వీరికి ఉంటుంది. దాన్ని నరదిష్టి అని చెప్పవచ్చు. ఇక వీరికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీరితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగస్తులకి ఉన్నతవంతమైన స్థాయికి వీరు తీసుకువెళ్ళగలుగుతారు. వీరిపైకి వస్తూనే ఇతరులకు కూడా తగిన మార్గదర్శకాన్ని చూపించగల సత్తా వీరికి ఉంటుంది.
ఈ రోజున ఉన్నత స్థితికి వెళ్ళే మార్గం మీకు శుభమవుతుంది. మీ హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ కూడా చెరిగిపోదని చెప్పవచ్చు. వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క మంచి సద్గుణం, మనసత్వం, విలాసవంతమైన గొప్ప భావాలు కలిగి ఉంటారు. సాంప్రదాయబద్ధమైన ఆలోచనలు వీరి యొక్క అందరినీ కూడా ఆకర్షిస్తారు. అలాగే వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ కూడా చెరిగిపోదు. ప్రేమ అంటే వ్యతిరేకత కాకుండా స్నేహానికి మాత్రం ఎప్పుడు ఎక్కడ లేని ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులు కష్టంలో ఉన్నప్పుడు వీరికి ఆపదలో దేవుడిలాగా కనిపిస్తారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రోజున వీరికి కొన్ని విషయాల్లో రాత్రిలోపు తెలుస్తాయి. ఆ యొక్క విషయాల పట్ల చాలా చాలా అప్రమత్తంగా ఉంటారు. చాలా రోజుల నుంచి తెలియని విషయాల్లో తెలుసుకుంటారు. అలాగే కొంత ఆందోళనకరమైన విషయాలు కూడా ఈ రోజున వస్తాయి. కానీ మీకు అంత ఆందోళన అనిపించడం పెద్ద కష్టాన్ని కూడా చిన్న కష్టంగా భావించే వాళ్ళు ఉంటారు. అయితే అనుకోకుండా కూడా వీళ్ళు ఒళ్ళు నీరసంగా, మనస్సు ఏదో నిస్పృహగా ఉండడం, కొంచెం జ్వరంతో బాధపడడం, అనారోగ్య సమస్యగా అనిపించడం, తలనొప్పి, ఒత్తిడి ఇలాంటి లక్షణాలు ఈ రోజున కనిపించే అవకాశం వస్తుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు మిమ్మల్ని ఈ రోజున ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి ఈ విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండండి. మీకు మీరు సమయం ఇచ్చుకోండి. మీ ఆరోగ్యం పైన మీకు శ్రద్ధ లేకపోయినా శ్రద్ధ తప్పదు. ఎందుకు అంటే మీ జీవితం మీది కాదు, మీ కుటుంబానిది. అలాగే ఈ రోజున కొంచెం నీరసంగా ఉండడం వలన కొంత ఏదైనా పెండింగ్లో ఉన్న పనులన్నీ ఈ రోజున వాయిదా వేసుకోవడం మంచిది. ఈరోజు కొంత ఎక్కువగా అంటే మీరు ఒత్తిడికి గురయ్యే పనులు కాస్త దూరంగా పెట్టండి. ఆరోగ్యం పరంగా మీకు ఆరోగ్యం చాలా ముఖ్యం. కాబట్టి ఏమిటి అంటే జాగ్రత్తగా ఉండండి. అయినా మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఎప్పుడైతే చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా కొంతమంది భూతద్దంలో పెట్టి ఆరోగ్య సమస్య ఏదైనా సరే ఇబ్బంది కలగజేస్తుందేమో, భవిష్యత్తులో ఏదైనా బాధ పెడుతుందేమో ఇలా భయపడుతూ ఉంటారు. కానీ వీరు అలా కాదు, ఏదైనా సరే జాగ్రత్త పడతారు, ధైర్యంగా ఉంటారు. ఈ రోజున కూడా చిన్నపాటి అనారోగ్య సమస్యలు కనిపిస్తుంటాయి. కానీ ఎక్కువగా బాధపడవద్దు, జాగ్రత్తగా వేస్తే సరిపోతుంది. ఈ రోజున ఎంత అనారోగ్య సమస్య అయినా సరే మిమ్మల్ని ఎక్కువగా బాధ పెట్టదు. కాకపోతే కాస్త ధనం ఖర్చు అవుతుంది. కావున ధనం విషయంలో జాగ్రత్తగా, ఆరోగ్య విషయంలో జాగ్రత్త ముఖ్యం. ఇక దినచర్యలు కొన్ని విషయాలు కూడా మీకు జోడించుకున్నారు. యోగా వ్యాయామాన్ని మీరు అలవాటు చేసుకోండి. అలాగే ఈ రోజున మీకు ఆస్తిపాస్తులకు సంబంధించిన విషయంలో జోక్యం కలుగజేసుకోవద్దని చెప్పడం జరుగుతుంది.
కొంతమంది ఏమిటంటే గనక మీకు దక్కాల్సిన ఆస్తిపాస్తులు వేరొక విధంగా వారు పొందాలని చెప్పి, లేకపోతే రావాల్సిన ధనాన్ని వారు అన్యాయంగా తీసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అక్రమంగా అయినా సరే ఈ యొక్క పని చేయాలనుకుంటారు. వారి విషయంలో మీరు కొంచెం జాగ్రత్త. శత విధాలుగా వారు చేసే ప్రయత్నాలు భగవంతుడే తిప్పికొడతాడు. కాబట్టి ఆ విషయాలు ఈ రోజున మరికొంతమంది ద్వారా తెలుసుకుంటారు. ఆవేశం, కోపం ముందుకు నిర్ణయాలు తీసుకోవద్దు. కొన్ని వ్యాపారంలో మంచి పెట్టుబడులు పెట్టి లాభాలు కూడా ఈ రోజున గడిస్తారు. ఇంకా మీరు కొన్ని విషయాల్లో కొంతమందితో షేర్ చేసుకోవడం వలన కొంతమంది వ్యక్తులతో చిన్నపాటి విషయాలైనా కానీ ఎటువంటి అయినా కానీ వారు తిరిగి మరలా మీకు ప్రాబ్లం క్రియేట్ చేసే విధంగా ఫ్యూచర్లో మారుతారు. మిమ్మల్ని భయపెట్టే విధంగా కూడా కనిపిస్తారు. కాబట్టి ఈ లక్షణాలు పూర్తిగా మానేయండి. ఈరోజు దినచర్యలో యథావిధిగా మీ పనుల్లో పాల్గొంటారు. కొంచెం నీరసం ఉంటుంది. పనులు చేయడంలో కొంచెం ఒత్తిడికి లోను కావడం ఇవన్నీ ఈరోజు కనిపిస్తుంది. కాకపోతే కొంచెం చింతన ఉంటుంది. ఎందుకంటే ఆరోగ్య సమస్య ఉన్నప్పుడు మీ మనసు బాగలేనప్పుడు ఆటోమేటిక్గా మీ మనసు డైవర్ట్ అయిపోతుంది. అనుకోకుండా ఆకస్మిక ధనలాభం కూడా ఈరోజు దక్కబోతుంది. కానీ ఏదైనా వ్యవహారంలో డబ్బు మీ చేతికి అందుతుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులు అవుతారు. మీ యొక్క ఆస్తిని మరొకరు అందుకోవడం లేదా మరొకరు దక్కించుకోవడం ఇలాంటి విషయంలో ఈరోజు జాగ్రత్త. కొంతమంది వ్యక్తులను ఈరోజు కలుసుకుంటారు. ఎలాగైనా కానీ మీకు దక్కాల్సిన ధనం దక్కకుండా మీకు సొంతం చేసుకోవడానికి అదే అన్ని విధాలుగా కూడా ప్రయత్నం మొదలు పెడతారు. మీ ప్రయత్నం మంచిదే, న్యాయబద్ధమైనది కావున సక్సెస్ తప్పకుండా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మీ తోటి వ్యక్తులతో ఈ రోజున సంతోషంగా గడపండి. ఎటువంటి మూర్ఖత్వం, కోపం, దురుసుతనం ఉండకూడదు. ఈ రోజున మీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి, ఆర్థికపరమైన లాభాలు ఘనంగా పెంచుకోవడానికి శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. మీ లక్ష్యాల్లో ఎటువంటి ఆటంకం లేకుండా త్వరగా నెరవేరుతాయి. మనోధైర్యంతో మీకు బాధ్యతలు తప్పకుండా ప్రారంభించండి. అనుకున్న ఫలితాలు తప్పకుండా వస్తాయి. మీకు పెద్ద శుభ సమయంగా ఈరోజు మారబోతుంది. కొంత అనారోగ్య సమస్యలకు గురి అయినప్పటికీ కూడా ఆర్థికంగా మాత్రం ఈరోజు గొప్ప లాభాలు ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రతి పనిలోనే విజయం వరిస్తూ ఉంటుంది. మీరు తక్కువ పని చేసినా ఎక్కువ పని చేసినా మీకు పనికి తగ్గ గుర్తింపు అయితే ప్రతిఫలం ఈ రోజున దక్కబోతుందని చెప్పవచ్చు. మీరు దైవానుగ్రహంతో అంటే ఎంత దైవానుగ్రహాన్ని పొందుకుంటే మీకు అంత దైవానుగ్రహం మీకు ఎక్కువ కలుగుతుంది. ఎలా పొందాలని చెప్పి అనుకుంటున్నారేమో, పెద్దగా విషయం ఏమి కాదండి. మనసులో ఎంతసేపు దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటే దానికి మీకు అన్ని రెట్ల ఎక్కువ దైవానుగ్రహం కలుగుతుంది. ప్రతి పని సఫలీకృతం అవుతుంది. అలాగే స్వల్ప ప్రయత్నంతో ఈ రోజున గొప్ప ఫలితాలు అందుకుంటారు.
ఎంత బాగోలేకపోయినా, మీ ఆరోగ్యం సహకరించకపోయినా భగవంతుడి యొక్క అనుగ్రహంతో చిన్న ప్రయత్నంతో గొప్ప ఫలితాలు దక్కుతాయి. కొన్నిసార్లు మనం ఏమిటి అంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా మనకు దక్కాల్సిన ఫలితాలు పొందలేమని. కానీ ఈ రోజున మాత్రం దైవబలం అతీతంగా ఉంటుంది. ఎంత చిరు ప్రయత్నం చేసినా కూడా మొదలుపెట్టినా అది ఫ్యూచర్లో గొప్ప ఫలితాలను ప్రారంభించబజేస్తుంది. కాబట్టి ఏదో ఒక విధంగా మీ వంతు మీరు ఏదో ఒక చిన్న ప్రయత్నమైనా ఈ రోజున ఖాళీగా కూర్చోకుండా చేసుకోండి. మీ వంతు ఏదైనా సరే చేసి మీరు ఏంటంటే ఏంటో నిరూపించుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఇంట్లో శుభవార్త, మీ ఇంట్లో సంతోషాన్ని నింపే వార్త ఈ రోజున తెల్లవారితే అందుతుంది. ఆ శుభవార్త మీకు ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా దేనికి సంబంధించి అయినా కానీ ఒక చిన్న శుభవార్త పెద్ద ఆనందాన్ని తెస్తుంది. మీ జీవితంలో మీ ఇంట్లో అందరితో కూడా సంతోషాన్ని పంచుకునే విధానంగా మారుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగ అవసరం కానీ ఇతరత్ర ఏ అవకాశమైనా సరే ఈ రోజున ఉపయోగించుకోండి. ప్రయాణాల విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీ మనోబలం మిమ్మల్ని ముందుకు నడిపించేలాగా ఎంతో చక్కగా సహాయపడుతుంది. ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి. తొందరపాటుతో ఎలాంటి పొరపాటు చేయొద్దు. ధైర్యంగా అడుగులు ముందుకు వేయండి. కొన్ని విషయాల్లో మీకు ఈ రోజున స్పష్టత ఉండకపోవచ్చు. కానీ కొన్ని విషయాల్లో ఏం చేయాలి అనేది మాత్రం భగవంతుడు తప్పకుండా ముందుండి సహాయం చేస్తాడు. ఆలోచించే నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున మీకు ఏమైనా సరే మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి 5 తమలపాకులు ఇచ్చి ఆంజనేయ స్వామి గుడిలో అర్చన చేయించుకోవడం లాభదాయకంగా ఉండబోతుంది మీకు. ఇది మీ విజయానికి మొదటి మెట్టు. కేవలం పూజలు చేయడం వల్ల ఫలితం ఉంటుంది. మనసు నిర్మలంగా ఉండాలి. మీరు మీ వృత్తిపైన కష్టపడి తత్వాన్ని నమ్మకం ఉంచినప్పుడు మీ అనంతమైన విశ్వం మీకు సహకరించడానికి సిద్ధంగా ఉంటుంది. రెండవది వాక్శుద్ధి మరియు నిగ్రహం. ఈ రాశి వారు ముక్కుసూటిగా మాట్లాడతారు. కానీ 24 గంటలు మీ మాటలపై నియంత్రణ చాలా ముఖ్యం. ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండండి. కానీ కార్యసత్యాన్ని ఎదుటి వారిని మనసును నొప్పకుండా చేసుకోండి. ముఖ్యంగా ఎవరిని తక్కువ చేసి మాట్లాడడం, పౌరుషం పదజాలం వాడడం మానుకోండి. మీ వాక్కులో సరస్వతీదేవి శక్తి ఉంటుంది. మీరు శాపనార్థాలు పెట్టినప్పుడు లేదా కోపంతో అరిచినప్పుడు మీ సొంత పుణ్య ఫలితాన్ని కోల్పోతారు. మాటను అదుపులో పెట్టుకోవడం అంటేనే మీ విధిని అదుపులో పెట్టుకోవడం. మీరు శాంతంగా ఉండి వివేకంతో వ్యవహరిస్తే చెడిపోయిన పనులు కూడా మళ్ళీ దారిలోకి వస్తాయి. సంబంధాలు ఓర్పు ప్రదర్శించండి. ఎందుకంటే ఈ రాశి వారు చాలా త్వరగా రియాక్ట్ అవుతారు. ప్రేమతో ఏదైనా సాధించవచ్చు, కానీ అహంకారంతో ఏది తగ్గదు. మీ అహంకారం మీ వివేకాన్ని గమ్మికూడదు. అహంకారానికి బానిస అవ్వకండి. మరి మూడవది పితృదేవతల పెద్దల ఆశీర్వాదంతో మీ తల్లిదండ్రులతో పాదాలకు నమస్కరించడం, వారి ఆశీస్సులు తీసుకోవడం మీకు శ్రీరామ రక్ష. అది సేవ చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న ఎన్ని గ్రహ దోషాలైనా తొలగిపోతాయి. పెద్దల ఆశీర్వాదం ఒక అదృష్ట కవచంలా మిమ్మల్ని ప్రమాదం నుంచి కూడా కాపాడుతుంది. మీరు వారిని గౌరవించినప్పుడు మీ ఇంటి పైకప్పు నుంచి దేవతల ఆశీర్వాదాలు కురుస్తాయి. మీ ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. మరియు నాలుగవది, సోమరితనానికి స్పష్టత పలకండి. ఈ రాశి వారు సహజంగా చురుకైన వారు. కొన్నిసార్లు గ్రహాల ప్రభావం వల్ల మీకు నిరాశ, బద్ధకం కలుగుతాయి. ఏ పనిని రేపటికి వాయిదా వేయకండి. అదృష్టం తలుపు తట్టినప్పుడు నిద్రపోకూడదు. విజయం అనేది 99% కృషి, 1% అదృష్టం. ఈ సమయంలో మీకు శ్రమకు తగిన గుర్తింపు లభించే సమయం ఆసన్నమైనది. మీరు అలసిపోకూడదు, విశ్రమించకూడదు. ఏ ఎండకు ఆ గొడుగు అన్నట్టుగా కాకుండా మీ లక్ష్యం వైపు దూసుకుపోండి. ఈ రాశివారు ఆగిపోయిన పాత ప్రాజెక్టులు ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టండి. ఖచ్చితంగా పూర్తవుతాయి. మీకు సమాజంలో ప్రశంసలు అందుతాయి. అది మీ ఆత్మవిశ్వాసాన్ని హిమాలయంత ఎత్తుకు తీసుకెళ్తుంది. మరి ఆర్థిక వివేకం. రాబోయే రోజులలో మీకు ధనయోగం ఉంది, ఆదాయం పెరుగుతుంది. కానీ అదే సమయంలో అనవసరపు విలాసాలకు, ఆడంబరాలకు ఖర్చు చేసే ప్రమాదం కూడా ఉంది. లాటరీలు, జూదం లేదా తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు వస్తుందని మోసపూరిత పథకాలకు దూరంగా ఉండండి. మీ కష్టార్జితాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. అనవసరమైన ఖర్చులపైన కన్నేసి ఉంచండి. ఎందుకంటే ఆకస్మికమైన ఆఫర్ వల్ల మీ బడ్జెట్ తలకిందులు కావచ్చు. మీ ఆర్థిక క్రమశిక్షణ రేపటి మీ ఐశ్వర్యం. ఇప్పుడు మీకు అత్యంత ముఖ్యమైన హెచ్చరిక ఇస్తున్నాను. విలాసం వైపు నడిపించే పనుల గురించి. ఇవి మిమ్మల్ని అగాధంలో నెట్టేస్తాయి. మొదటిది గర్వం మరియు అహంకారం. విజయం లభించినప్పుడు తల వంచడం నేర్చుకోండి. గర్వం పెరిగితే మీ చుట్టూ ఉన్న మంచి వ్యక్తులు దూరం అవుతారు. సమాజంలో మీ ప్రతిష్ట దెబ్బతింటుంది. ఒకసారి పోయిన గౌరవం మళ్ళీ రాదు. అందుకే అహంకారానికి తావివ్వకండి. అది మీ బంధాలను, మీ ఎదుగుదలను చిదిమేస్తుంది. రెండవది అసూయ మరియు విమర్శలు. మీ వెనుక గోతులు తీసేవారుంటారు. కానీ మీరు వారి స్థాయికి దిగజారే వారిని విమర్శించకండి. ఇతరుల అభివృద్ధిని చూసి అసూయ పడితే మీలోని సానుకూల శక్తి నశిస్తుంది. ఒకవేళ మీరు కర్మ చేయకుండా కేవలం అదృష్టాన్ని నమ్ముకొని కూర్చుంటే లక్ష్మీదేవి మీ ఇంటి గుమ్మం దాటి వెళ్ళిపోతుంది. కర్మ అనగా మీరు చేసే పని లేదా అదృష్టం కేవలం ఒక భ్రమ మాత్రమే. నేను మీకు పదే పదే ఎందుకు హెచ్చరిస్తున్నానంటే ఈ రాశి వారికి ఈ సమయం ఒక పరీక్ష కాలం లాంటిది. ఒకవేళ మీరు సోమరితనంతో ఉండి ఇతరులపై ద్వేషం పెంచుకుంటే మీరు కన్నా కోటి రూపాయల కల, రాజభవనం లాంటి కల నెరవేరదు. ఇది తథ్యం. ఇతరుల పనిలో ఆటంకాలు సృష్టించడం, ఎవరినైనా మోసం చేయాలని చూడడం వంటివి చేస్తే ఆ నాగదేవత శక్తి మీపై ఆగ్రహిస్తుంది. అదృష్టం మీద భారం వేసి అశ్రద్ధ చేస్తే అంతా అల్లకల్లోలం అవుతుంది. ఎవరైతే ప్రతికూలతను నాటుతారో వారు వినాశనాన్ని కోరుకున్నట్లే. ఆవేశంలో, కోపంలో తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడు తవ్వే అవుతాయి, అశుభాలకు దారితీస్తాయి. ఈ సమయంలో మీరు ఎవరితోనూ కూడా గొడవలకు దిగకండి. ముఖ్యంగా రాత్రి వేళలో ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు ఏకాగ్రత వహించండి. ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. బయటకు వెళ్ళే ముందు మీ ఇష్టదైవాన్ని స్మరించుకోండి. చూడండి, ఈ శరీరం ఒక దేవాలయం. దీనిని ఆరోగ్యంగా ఉంచుకోవడం మీ ప్రథమ కర్తవ్యం. ఆరోగ్యం దెబ్బతింటే మిగిలినవన్నీ కూడా వ్యర్థం. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం మీ వినాశనానికి దారితీస్తుంది.
ఈ రాబోయే 24 గంటల్లో ఇబ్బందులు రావచ్చు. మీ ఆరోగ్యం పట్ల రాజీ పడకండి. అలాగే అపరిచిత మాటలు నమ్మి పెట్టుబడులు పెట్టకండి. జ్ఞానం లేని వారు ఇచ్చే ఉచిత సలహాలు మీ కుప్ప ముంచుతాయి. లోకంలో మంచితో పాటు చెడు కూడా సమానంగా ఉంటుంది. వెలుగు ఉంటే నీడ కూడా ఉంటుంది. ఈ సమతుల్యతను అర్థం చేసుకోండి. ప్రతి ప్లేస్కి ఒక మైనస్ ఉన్నట్లే మీ అభివృద్ధిని అడ్డుకునే శక్తులు కూడా ఉంటాయి. మీ మేధస్సును మీ ఆధీనంలో ఉంచుకోండి. ఈ రాశి వారి సమయంలో ప్రలోభాలకు లొంగకూడదు. నమ్మక ద్రోహం పోల్చి ఉంది కాబట్టి గుడ్డిగా ఎవరిని నమ్మకండి. రాబోయే కాలం గురించి చెప్పాలంటే ఈ రాశి వారికి రాజయోగం పట్టబోతుంది. ఈ మీ దారిలో ఉన్న ముళ్ళని తొలగిపోయి పూల బాటలు ఏర్పడతాయి. మీరు పనిచేసే చోట మీ ఆధిపత్యం పెరుగుతుంది. వాతావరణం మీకు అనుకూలంగా మారుతుంది. దీనివల్ల మీలో నూతన ఉత్తేజం, శక్తి వస్తాయి. మీరు మీ రంగంలో అగ్రగామిగా నిలుస్తారు. కుటుంబ సంబంధాలు మాధుర్యంగా మారుతాయి. పాత సామెత ఉన్న పాత గొడవలు, మనస్పర్ధలు మంచులా కరిగిపోతాయి. వ్యాపారస్తులకి ఈ కాలం ఒక వరం లాంటిది. ఊహించని ధనలాభాలు, కొత్త బ్రాండెడ్లు మీకు వెతుకుంటూ వస్తాయి. ఈ రాశి వారి ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు భవిష్యత్తులో బంగారు గనిలా మారుతుంది. వ్యాపార విస్తరణకు అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. లాభాల వర్షం కురిసే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని జారవిడ్చుకోకండి. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని అద్భుతమైన దైవిక సంకేతాలు కనిపించవచ్చు. ఈ సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంటి గడప తొక్కింది అనడానికి నిదర్శనాలు. ఆ సంకేతాలను ఏమరపాటుగా ఉండకండి. ఆ సంకేతాలు ఏమిటంటే, మొదటిది, సాయంత్రం వేళ మీ ఇంటి ఆవరణలోకి లేదా కిటికీ దగ్గరకు గుడ్లగూబ రావడం. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. అది కనిపిస్తే అదృష్టం వరించినట్లే. అలాగే పిల్లి మీ ఇంటికి రావడం, ముఖ్యంగా అది మీ ఇంట్లో పాలు తాగడం చాలా శుభసూచకం. తర్వాతది అది ముఖ్యమైన విషయం, నాగదేవత దర్శనం. నాగదేవత దర్శనం కావడం అంటే మీ పితృదేవతలు ఆ పోలేనాగ్ మీ పైన ప్రసన్నులయ్యనని అర్థం. నాగదేవత అంటే భయం ఉండడం కాబట్టి చంపడం వంటి పాపాలు చేయకండి. వాటికి నమస్కరించి క్షేమంగా పంపించేయండి. ఈ మూడు జీవులు గుడ్లగువ్వ, పిల్లి మరియు నాగదేవత మీకు ఇచ్చే సంకేతాలు ఒకటే. మీ దరిద్రం తీరిపోయి లక్ష్మీమాత మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఈ సంకేతాలు కనిపిస్తే మీకు ధన్యులు. ఇప్పుడు ఐశ్వర్యం మీ పాదాల వంత చేరుతుంది. మీ కష్టాలు తీరిపోయే రోజులు వచ్చాయి. ఒక్కసారి నిజమైన భక్తి శ్రద్ధలతో కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీ మాత, హరహర మహాదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి అలాగే ఈరోజు ఆకాశంలో గ్రహాల అమరిక ఈ రాశి వారి శక్తివంతమైన మార్పును సూచిస్తుంది. ఈరోజు మీకు ఆ దైవం అనుగ్రహం ఎప్పుడు కూడా బలమైన స్థానంలో మీకు అయితే ఆ అంతులేని ఉత్సాహం ఉంటుంది. ఈ మీకు అన్ని విధాలుగా గ్రహాలు అనుకూలిస్తాయి. అన్నీ ఆలోచించి అడుగు వేయాలి. ఉద్యోగంలో అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈరోజు అత్యంత క్రియాశీలంగా ఉంటుంది. ఈ గ్రహగమనం ప్రకారం మీకు పనితీరులో వేగం పెరుగుతుంది. క్లిష్టమైన ప్రాజెక్టులను పూర్తి చేయడానికి మీ చూపించే చొరవను పై అధికారులు గమనిస్తారు. శనిదేవుడి ప్రభావం వల్ల మీరు చేసే కష్టానికి తగిన ప్రతిఫలం వెంటనే అనకపోయినా అది మీ భవిష్యత్తుకు, ప్రమోషన్కు బలమైన పునాది వేస్తుంది.
మరి సహ ఉద్యోగుల నుండి మీకు సహకారం అందుతుంది. అయితే రాజకీయాలకు దూరంగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఈరోజు కీలకమైన అడుగు పడుతుంది. ఇంటర్వ్యూలో మీ ఆత్మవిశ్వాసం ఇతరులను ఆకట్టుకుంటుంది. మరియు వ్యాపార రంగంలోని వారికి ఈరోజు కొంచెం పొందండి అని చెప్పవచ్చు. ఈరోజు ఊహించని లాభాలు అందుతాయి. ముఖ్యంగా నిర్మాణ రంగం, ఇనుము, ఆయిల్ మరియు ఆ కార్పొరేట్ వ్యాపారం చేసే వారికి అద్భుతమైన విక్రయాలు జరుగుతాయి. మీ ప్రత్యర్థులపైన మీరు పై చేయి సాధిస్తారు. కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కుదుర్చుకోవడానికి గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అయితే సంతకాలు చేసే ముందు పత్రాలను క్షుణ్ణంగా చదువుకోవడం మర్చిపోకండి. మీ ఆరోగ్య విషయంలో కూడా ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనగా మీ రాశి అధిపతి మీకు అన్నీ కూడా అనుకూలంగా చేస్తాడు. మీ శరీరం వేడి పెరగవచ్చు. కడుపు సంబంధించిన సమస్యలు లేదా యాసిడిటీ వల్ల జాగ్రత్త వహించాలి. శని ప్రభావం వల్ల నడుము నొప్పి లేదా కీళ్ళ నొప్పులు పొంచే ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. ఈరోజు మీరు ఎక్కువగా నీరు తాగడం, పీచు పదార్థాలు తీసుకోవడం మంచిది. డ్రైవింగ్ చేసేటప్పుడు ఏకాగ్రత చాలా అవసరం. కుటుంబంలోనే వ్యక్తిగత సంబంధాలు కూడా అనురాగం వెల్లివిరుస్తుంది. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్నపాటి విభేదాలు ఈరోజు సమస్య పోయి ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. అవివాహితులకు సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ప్రేమికులకు ఈరోజు మరపురాని రోజుగా మారుతుంది. మీ భాగస్వామితో సుదీర్ఘ సంభాషణ చేస్తారు. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఇంట్లోని పెద్దల ఆరోగ్యం కుదుటపడడం మీకు మానసిక శాంతినిస్తుంది. మరి విద్యార్థులకు ఈరోజు అద్భుతమైన అవకాశం. చంద్రుడి అనుకూల శక్తి వల్ల చదువుపైన ఏకాగ్రత కోరుతుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. పరిశోధన రంగంలో ఉన్న విద్యార్థులకి కొత్త ఆవిష్కరణలు చేసే అవకాశం దక్కుతుంది. ఉన్నత విద్య కోసం చేసే విదేశాలకు వెళ్ళాలనుకున్న విద్యార్థులకు వీసా లేదా అడ్మిషన్ పరంగా కూడా అడ్డంకులు తొలగిపోతాయి. స్కాలర్షిప్ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మరియు ఈ శనిదేవుడు మీకు రాశి సంబంధించి కర్మస్థానాన్ని ప్రభావితం చేస్తాడు. దీని అర్థం విని ఎంత నీతిగా కష్టపడి పనిచేస్తే అంత గొప్ప ఫలితం ఉంటుంది. అబద్ధాలు చెప్పడం వల్ల ఇబ్బందులు రావచ్చు. మీ రాశ్యాధిపతి మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాడు. శత్రువుల కుట్రను తిప్పికొట్టే ధైర్యం మీలో కలుగుతుంది. మీకు అకస్మాత్తుగా ధన లాభం కలిగే అవకాశం ఉంది. కానీ అదే సమయంలో ఆ ధనాన్ని అనవసరంగా ఖర్చు చేయకుండా చూసుకోవాలి. మరియు ఈ రాశివారి ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత హనుమాన్ చాలీసా పఠించుకోవడం వల్ల అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. వీలైతే పేదలకు నల్లటి వస్త్రాలు లేదా ఆహారాన్ని దానం చేయడం వల్ల శని దోషాలు తొలగి కార్యసిద్ధి కలుగుతుంది. మరి ఈ రాశి వారు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఆ దైవానుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదాలు.